మన ప్రోగ్రెస్కి అవతల వాళ్ళు అడ్డొచ్చారనుకోవడమే తప్పు. అవతల వాళ్ళంటే ఎక్కడో అక్కర్లే, ఇంట్లోనే నేను ఇంత ప్రోగ్రెస్ చేద్దామంటే మా ఆవిడ సహకరించట్లేదు. ఏమిటి సహకరించడం? నీకు త నీకు ఆ టైంకి వేళకి అన్నం పెడుతున్నా, ఎంత చాలదా నీకు? ఈ నువ్వు చేసుకోవాల్సింది అక్కడ సహకరించట్లేదు ఏడుస్తావు ఎందుకు? అంటే ఏ రకంగా కూడా అసలు దానికి ఎక్సెప్షన్ లేదు.
దానికి పతంజలి చెబుతాడు, విఘ్నములు క్లేశములు రెండు రకాలు. ఆ లిస్ట్ ఇచ్చారు. వాటిలో ఎక్కడ భార్య వల్ల వీటి వల్ల ఇలాంటివి వల్ల బంధువుల వల్ల ఆ విఘ్నాలు క్లేశాలు ఎక్కడుంటే మనలోనే.
మనకి అవతల వాళ్ళ మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఉందనుకోండి, వాడికి ఆ జన్మలో ప్యూరిఫికేషన్ రాదు, అడ్డు వస్తుంది అది. ఎందుకంటే బ్యాడ్ ఇంప్రెషన్ ఎవరైతే ఉందో అందులో పరమాత్మను చూసేటువంటి స్థితి ఉండదు కదా. మరి అది చూడలేకపోతే ప్యూరిఫికేషన్ ఎక్కడ అవుతుంది? ఇవన్నీ లింక్డ్ లింక్డ్ అప్.
ఒక్కొక్కడ మీద మనకు ఒళ్ళు మంటుంటుంది, పోదు అది. అత్తగారు ఆడపడుతూ తోడుగోడు ఏదో ఒకటి ఏదో సంబంధాలు అవన్నీ లోపల అలా నిలవ పెట్టుకొని ఉంటాడు. అవి పెట్టుకుంటే ఏమవుతుంది, ఈ అత్తగారు అనేటువంటి వాడు భౌతికంగా ఈ జన్మలో ఉండొచ్చు, కానీ ఆ లోపల ఉన్న ట్రైట్స్ దాని మీద అవి పోవు, నెక్స్ట్ బర్త్ కంటిన్యూ అవుతాయి. నెక్స్ట్ బర్త్లో మళ్ళీ ఇంకొన్ని పోగు చేసుకుంటాం. ఇవి ఎప్పటికీ వీటికి అంతు.
కానీ
ప్యూరిఫికేషన్ రెక్టిఫికేషన్ జరుగుతున్నట్టు గుర్తు ఏమిటి అంటే మాస్టర్ గారు ఒకటే చెప్పారు, వాళ్ళ దగ్గర వాళ్ళంటే గిట్టట్లేదంటే వీళ్ళంటే పడట్లేదు, ఈ గిట్టడాలు పడకపోవడాలు ఎంతగా తగ్గుతూ వస్తాయో అందుకని నువ్వు లైన్లో పడుతూ ఉన్నట్టు లెక్క అన్నారు. లేకపోతే గిట్టలు కొమ్ములు మెలిచినట్టు అన్నారు.